1962లో గోదావరి నదీ ప్రాంతంలోని కొన్ని లంక గ్రామాల్లో జరిగిన గొడవల వల్ల సామాన్యుల జీవితాలు చెల్లాచెదురైన వేళ.
అమ్మా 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 అమ్మా.
ఎవరే పిల్ల?
తెలీదమ్మా, ఎవరో వదిలేసి వెళ్ళిపోయారు. మనం పెంచుకుందామా?
ఆడదానిగా పుట్టినందుకు నా బతికే ఎట్టా ఏడిసింది, రేపు నీ బతికెట్టా ఉంటుంది. ఇది ఆడపిల్లే, తీసుకెళ్ళి ఎవరికన్నా ఇచ్చేయి, లేదా ఎవరికన్నా అమ్మాయి. కొన్ని రోజులు ఈ బాధలన్నా తప్పుతాయి.
ఎవరికి అమ్మేయాలమ్మా?
దానికంటూ అమ్మా నాన్నని రాసి పెట్టే ఉంటారు, వెళ్ళాలకి ఇచ్చేయి.
అదేదో చేతికిత్తా ఉంటే లక్క పిడతని తీసుకున్నట్టు తీసేసుకుంటున్నావు. తీసేసుకోగానే కాదు, దానికి ప్రాణం ఉంటదని తెలీదా? పెంచాలని తెలీదా?
మా ముత్తమామ పేరు లక్ష్మీ తాయారు, దీని పేరు అదే తాయి. తాయి మెరుపును ముట్టుకోవడం ఎవరికైనా కుదురుద్దేటే? నాకు కుదిరింది. కొండ ఉండాలరా.
ఈడు అమ్మ ఓడి తసగోయే మొత్తం అందరూ మా ఊరు మీద పడిపోతున్నారు. అక్కడ బతుకున్న వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి బతుకుతారేంట్రా?
పోగొట్టుకున్న చోటే ఎత్తుకునే రోజులు కాదు కదా, పొట్టట్టుకుని ఎక్కడ దొరికితే అక్కడికి వెళ్లాల్సిందే.
ఏ,
రే పెద్దోడా, శెట్టి గారి కొట్టుకెళ్ళి 4 కిలోలు బియ్యం అరవిస్తా అన్నాడు, వెళ్ళి పట్టండి రా.
అమ్మా నేను చదువుకుంటున్నా అమ్మా.
ఒరే చిన్నరాళ్ళనోడా, నువ్వు వెళ్ళరా.
అమ్మా నేను కూడా చదువుకుంటున్నామ్మా. అన్న నల్లమను. రే నువ్వు వెళ్ళరా. అరే నువ్వు వెళ్ళరా. అరే వెళ్ళరా నువ్వు. అరే నువ్వు వెళ్ళరా. వెళ్ళరా నువ్వు.
ఏయ్ ఇలా వెళ్ళరా. అవసరమైతే నలుగురిని కొట్టి 4 మెతుకులు సంపాదించుకునే ధైర్యం చెప్పలేని సర్వేంద్ర బేకా. వెళ్ళి బియ్యం తీసురండి, వెళ్ళండి. 4 రోజులు పత్తులు పెడితే తెలుస్తుంది మీకు.
ఇదిగో ముత్యాలమ్మ, రామ్మ కూర్చో. ఇదిగో ఇదే గౌరీ, సుబ్బన్న కూతురు.
ఎలా బతికినోళ్ళయ్యా.
జరిగింది వదిలేయి, ఈ కానించి జరిగేది చూసుకోవాలి కదా.
అంతేలే,
మంచినీళ్ళు కావాలి.
ఇప్పుడే తెత్తానమ్మా.
గోదావరికి అటైపోయినా ఇటైపోయినా, ఆ ఒడ్నైనా ఈ ఒడ్నైనా చుట్టుపక్కల 15 ఊళ్ళకి సత్తిరంగయ్యే రాజు. ఆయన కిరీటం పెట్టుకుంటారా? పెట్టుకోరు. ఆయనకి ఇష్టం ఉండదు. మనమే పెట్టాలి.
ప్రజా విజయోత్సవ సభ సత్యరంగయ్య. నీ అమ్మ ఆకలి మీద పోరాడదాం అంటే కడుపు నిండట్లేదు, అరాచకం మీద పోరాడదామంటే ఒంట్లో మందు తప్ప నెత్తురు లేదు. కొడుకులారా, గోడల మీదకి ఎక్కుతారు, తర్వాత మా నెత్తి మీదకి ఎక్కుతారు. మీ అమ్మ.
1982 మార్చి 29న ఒక మహానాయకుడు పార్టీ పెట్టి సామాన్యుడి జీవితంలో ఆశ నింపిన వేళ.
తెలుగు యువతకు అభినందనం, తెలుగు మమతకు అభివాదనం, తెలుగు జాతికి శుభాభినందనం. హరిజన గిరిజన దళిత వర్గాలు గూడెల్లో అడవుల్లో
రే రామారావు నిన్నే కదరా మాట్లాడింది, అప్పుడే పార్టీ సింపుల్ చేస్తున్నారట.
ఇదిగో పార్టీ పెట్టింది ఎవరి కోసమో తెలుసా? 5 రూపాయలు 10 రూపాయలు కొట్టి వ్యాపారం చేస్తే నీలాంటి వాళ్ళ కోసం కాదు, మా కోసం, మా కోసం పెట్టాడు పార్టీ.
సర్లే, ఎంతకే వస్తాడంటవా?
వచ్చిన వెంటనే పట్టుకు ఆకేసి కొట్టేది నిన్నే.
సర్లేవా, ముఖానికి రంగులేసిన తీసేం కాదు.
పార్టీ ఇన్ఛార్జ్ గారు వస్తున్నారండి, మీకోసం ఎదురు చూస్తున్నామండి.
రాష్ట్రంలో 293 నియోజకవర్గాలతో ఒక లెక్క, దీంతో లెక్క అండి. చాలా కాంప్లికేటెడ్ అండి. ఇక్కడ కొట్టేమంటే మొత్తం రాష్ట్రాన్ని కొట్టేయనట్టేనండి.
ఎవడు కష్టపడితే ఆడికి ఎమ్మెల్యే సీట్లు రే, లైన్ లో కూడా నుంచోక్కర్లేదు, డైరెక్ట్ గా తెచ్చేసుకోవచ్చు.
ఈ ఏరియా వాతావరణం గురించి ఎవరిని అడిగితే కరెక్ట్గా తెలుస్తుంది?
కొత్తగా పార్టీ పెట్టారా? పెట్టి ఏం బీగుదామని? ఈ ఊరొచ్చి కొత్తగా ఎవరికీ తెలియని రాజకీయాలు నేర్పుదామనే? ఎవరి పాస్ట్ ఏంటో, ఎవరి హిస్టరీ ఏంటో, ఎవరి గొడవలు ఏంటో ఎంతమందిని లెక్కేస్తారు? ఇలా ఎంతమందిని ఎంక్వైరీ చేస్తారు?
ఉన్న పార్టీలే కాదు కదా, ఎవరో ఒకళ్ళు కొత్తగా ఆలోచించాలిగా.
ఏ పునాదుల మీద మీరు పార్టీ పెట్టారు? ఏ ఆలోచనతో మీరు ముందుకెడుతున్నారు? నువ్వు ఇప్పుడు ఏదో పార్టీ పెట్టి నలుగురికి సాయం చేసి అందరినీ ఉద్ధరించడం మాట దేవుడెరుగు. ఒక జరిగిన విషయం చెప్తాను విను. ఒక ఆడది నూతులో పడి ఆకాశం తప్ప ఆదుకునేవాడు లేక, అరిస్తే వినిపించుకునేవాడు లేక వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళిపోయింది ఎవరిది? దాన్ని తీసుకొస్తావా? తీసుకొస్తావా దాన్ని? ఇలాంటిది ఒక కథ కాదు, వంద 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 కథలున్నాయి. ఎవడి బాధ తీరుస్తావు? ఎక్కడో మారుమూల ఉన్నవాడి బాధ కూడా నా బాధ అని చెప్పి కాపాడేంత ఇది ఉందా నీ పార్టీకి? ఉందా? ఏ ఊరికైనా నాలుగు దిక్కులుంటాయి, కానీ ఈ ఊరికి రెండే దిక్కులు. ఒకడు సత్యరంగయ్య, రెండోడు భయన్న. ఎవడైనా సరే ఈ రెండు దిక్కుల్లో పడి చావాల్సిందే. ఒకడు జతేసి ప్రేమగా చంపుతాడు, రెండోడు కలబడి కసితో చంపుతాడు. మొత్తానికి అన్నట్టు మీరు రాకముందే మీ పార్టీ కోసం మా వాళ్ళు వెళ్ళిపోయారు. 7 ఊర్ల దూరానికి జెండా కనపడేంత పెద్ద మొద్దుంది ఆవిడకి.
తలెత్తి చూస్తావరా నా కొడక?
చెత్త నా కొడకల్లారా, ఎంత బల్పురా మీకు!
తల తల తలదించి నా కొడక.
ఎంత ధైర్యం ఉంటే ఆ సత్యరంగయ్య చెప్పాడని ఈడ జెండా పెట్టాలి. అందరూ బాగా అయినండే, ఈడ ఏం జరుగుతుందో నాకు తెలుసు. ఈ నా కొడుకులందరూ మొదటి నుంచి ఆ సత్యరంగయ్య సంఖ్య నాకుతున్నారు. అసలు సగం మందికి పైగా ఈ ఊళ్ళో జనాలు 15 సంవత్సరాలుగా ఈ బయ్యననే గెలిపిస్తా వస్తున్నారు. మరి వాళ్ళకున్నది బుద్ధి అయితే మీకున్నది పైత్యమా? లోపలే పుడిచిపెట్టి చంపేయండి నా కొడుకుల్ని.
అదేంట్రా?
కొత్త పార్టీ ఊరు రాజకీయాన్ని మలుపు తిప్పేలా ఉందిరా. వాళ్ళు మా మనుషులు కాబట్టి ఇక్కడ జరిగేయన్ని కథలు కథలుగా సాయంత్రం చెప్తాను. ఒరే సత్యరంగ బంధువులు.
లేపండ్రా! ఇది కేవలం జెండా కాదురా, మన ఆత్మగౌరవం. దాని ఎత్తు ఈ చెట్టంత కాదు, ఆకాశమంతా. ఒక్కొక్కడి గుండెలో తెంత తెలిస్తే దాని ఎత్తెంత చూడగలుగుతాం. ఇక్కడే ఓడిపోదామా? ఇక్కడే ఆగిపోదామా? ఎవడి దమ్ముకేది చిరునామా, ఎవడి శక్తికేది చిరునామా? నిలబెట్టేద్దాం నీ అమ్మా. అన్నిటికీ మనమే చిరునామా అని చెప్పేద్దాం. లేపండ్రా!